Hi friends, this is Rajani Rudrama. Welcome to Kranthi Jyothi World. Please subscribe Kranthi Jyothi World channel. మీకు మంచి మంచి పేజెస్తో, మనం న్యాచురల్గా ఇంట్లో చాలా తక్కువ టైంలో చేసుకునే వంటలతో, అనేక రకాల జెన్యున్ పేజెస్తో మిమ్మల్ని ఎప్పుడు పలకరిస్తే ఉంటుంది క్రాంతి జ్యోతి వరల్డ్. ఇప్పుడు మీకు ఇక్కడ ఫిష్ కర్రీ అనేది నేను వండుతూ చూపిస్తున్నా. మొత్తం ఒకే వీడియోలో పెట్టాలంటే మనకు అంటే టైం సరిపోలేదు. దీంట్లో నేను ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఒక చిన్న చిట్కా ఏంటి అంటే, మనకు ఫిష్ కర్రీ చాలా బాగుండాలంటే టేస్ట్ కోసం మామిడికాయ పచ్చడిలోని ఆయిల్, పైన ఉన్న ఆయిల్ లాస్ట్కి వెయ్యండి, చాలా బాగుంటుంది. Thank.